Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ ఆలు మెంతికూర ఫ్రై ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు. నేనైతే 2 బంగాళదుంపలను తీసుకున్నానండి, పావు కేజీ వచ్చింది. మెంతికూర 2 కట్టలు, పోపులు. ఆయిల్ బాగా హీట్ అయిందండి, పోపులు వేసుకోవాలి. మనం ముందుగా తురిమి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసుకోవాలి. ఇలా మెంతికూరని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మూత మట్టికి పెట్టకూడదు, మూత పెట్టకుండానే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారండి, మెంతికూర చాలా దగ్గరగా ఉడికింది. మెంతి ఆకు అయితే ఇలా డ్రైనెస్ రావాలండి, పొడి పొడిగా ఉడకాలన్నమాట. పొడి పొడి ఆడేలా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక్క చిటికెడు పసుపు అయితే వేసుకున్నాను, కొంచెం సాల్ట్, అంటే ఆకుకూరకు పట్టే విధంగా వేసాను అన్నమాట. గరిటె ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుందాం. వీటిని బాగా ఇలాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిస్తామండి. ఇప్పుడు అర చెంచా కారం వేసుకోవాలి.
అంటే ఇందాక మనం మూత పెట్టి మగ్గనిచ్చాం కదండి, ఇంకా ఏమైనా బంగాళాదుంప కొంచెం ఉడకకపోతే ఉడుకుతుంది అనేసి మూత పెట్టాము. ఇలా కారం వేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుంది. మనకి కర్రీ అయితే రెడీ అయ్యిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇంకోండి, సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. మనకైతే ఆలు మెంతికూర ఫ్రై రెడీ అయింది. ఈ కర్రీ రోటీస్లోకి, చపాతీస్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.